ఆయన వీడియో. లోపల కిందికి పట్టు, సెంటర్ పట్టు, స్ట్రైట్. అన్న, నేను ఇట్లా ఉంటా, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
నువ్వు కట్టు, నువ్వు కట్టు. ఇంకా, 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 ఇంకా. సార్, సార్, ఒక్క నిమిషం. కృష్ణన్న.
కొద్దిగా వెనకకు పోండి కొందరు. అన్న, శేఖర్ అన్న, కొద్దిగా సైడ్ ఉండు.
అన్న, మీరు
అన్న. కవితలు గోపాలన్న. ఇక్కడ కవులు రాసిన జ్ఞానానికి సంబంధించి. ఇవి నవల్స్ సార్. ఇవన్నీ నవల్స్. ఓకే.
అలీ, నువ్వు పక్కకు రా, ఒక్క నిమిషం.
రాజ్యాంగం రెండు మూడు ఫోటోలు మంచిగా. గోపాలన్న, మీరు ముంగట రావాలి. ఇన్ఛార్జ్ మీరు. మన ఇన్ఛార్జ్ ఈయన.
కొద్దిగా వెనక.
మధ్య మధ్య తీసుకో.
నరసింహారావు గారి నాయకత్వం, నరసింహారావు గారి నాయకత్వం.
ఇక్కడ పుస్తకాలు సైన్స్కి సంబంధించినవి, నావెల్స్, చిల్డ్రన్ స్టోరీస్, మళ్ళా జీకే క్విజ్, అట్లాంటి అన్ని రకాల బుక్స్ మన దగ్గర లభ్యమవుతాయి. 10% డిస్కౌంట్ ప్రతి ఒక్కరికి లభిస్తుంది.
ఎన్ని రోజులు ఉంటాయి?
5 డేస్ ఉంటుంది అది.
ఇక్కడ లోకల్
5 డేస్.
ఏరియాలో పెడతారా?
5 డేస్. మన కుదరడం కాబట్టి 5 డేస్.
ఆధ్వర్యంలో ఈరోజు ఏర్పాటు చేసిన ఈ పుస్తకాలయాన్ని ప్రతి ఒక్కరూ సందర్శించి దాంట్లో ఉన్న విజ్ఞాన గ్రంథాలను మీరు కొనుగోలు చేసి మరింత విజ్ఞానవంతులు కావాలని కోరుకుంటూ నవచేతన బుక్ హౌస్ వారికి అభినందనలు. ఈరోజు ఈ కార్యక్రమానికి మా సోదరుడు, పాత్రికేయ సోదరుడు అలీ మరి 3 రోజులుగా కష్టపడి ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి విచ్చేసిన నర్సింగన్న గారికి, కృష్ణారావు గారికి, మా అన్న అనిల్ గారికి, ఎంబేలి భూషణ్ గారికి, గంగాధర్ గారికి, చెన్న విశ్వనాథం గారికి, భూమేశ్వర్ గారికి, మిగతా ఆత్మీయ మిత్రులందరికీ మా అలీ గారి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ బుక్ హౌస్లో ప్రతి ఒక్కరూ పుస్తకాలు కొనుగోలు చేసి మరింత జ్ఞానాన్ని పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
మహామహుల చరిత్రను అందరికీ అందించాలనే సంకల్పంతో విశాలాంధ్ర పబ్లికేషన్ వారు అందిస్తున్న పుస్తకాలను మస్తకంలో నింపుకోవడం కోసం ప్రతి ఒక్కరూ చదువుకోవాలి, మన చరిత్రను మనం తెలుసుకోవాలి. మర్చిపోతున్నాం, ఆ చరిత్రను మరొకసారి జ్ఞప్తికి ఇవ్వడం కోసం, దాంతోపాటు విద్యార్థులు, యువత అండ్ నాయకులు కూడా అందరిలో మార్పు తీసుకురావాలన్న సదుద్దేశంతో వీరు చేసిన సంకల్పం నెరవేరడం కోసం మనం కూడా ఆ పుస్తకాలను తీసుకొని చదువుకుంటే మన చరిత్ర ఏందో తెలుస్తుంది. మనము ఏ సినిమా కానీ ఏదైనా చూసినా కానీ ఇంకా ఏదైనా వాట్సాప్లో వచ్చింది కానీ అది చెరిగిపోతుంది, కానీ పుస్తకాల్లో ఉన్నది ఎప్పటికీ చిరస్థాయిగా నిలిచిపోతుంది. దాన్ని మనందరం ప్రతి ఒక్కరు చదువుకొని దాంట్లో వారి మహామహుల చరిత్రలను తీసుకొని మనం కూడా ముందుకు నడవాల్సిన అవసరం ఉంది.
విశాలాంధ్ర.
విశాల.
ప్రజాపక్షం.
ఈరోజు ప్రజాపక్షం పత్రిక ద్వారా ఏదైతే మొబైల్ గ్రంథాలయంను కోరుట్ల పట్టణానికి తీసుకొచ్చినటువంటి వారికి యజమానానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రజలు కూడా అందరూ కూడా గ్రంథాలయాన్ని వినియోగించుకొని, ఎందుకంటే కంప్యూటర్ యుగంలో గ్రంథాలయాలు వెనుకబడ్డాయి కాబట్టి ఈ విధంగా మొబైల్ గ్రంథాలయాలను ఉపయోగించుకోవాలి. ఎందుకంటే కంప్యూటర్లో వచ్చేటి 90% అబద్ధాలు ఉంటున్నాయి కాబట్టి నిజమంటే ఏందో పుస్తకాలలో ఉంటాయి. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ బుక్స్ తీసుకొని మనం గతంలో చరిత్ర ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఏ విధంగా చరిత్ర, గత చరిత్రకు ఈ చరిత్రకు తప్పిదాలే వాట్సాప్ గ్రూపులలో రావడం జరుగుతుంది. కాబట్టి మీరు ఇప్పటికైనా ఈ గ్రంథాలను వినియోగించుకొని మనం దానిలో గతంలో పెద్దలు చేసినటువంటి అంబేద్కర్ కావచ్చు, జ్యోతిరావు పూలే కావచ్చు, మహాత్మా గాంధీ, ఇట్లా వీళ్ళందరి కూడా చరిత్రలు కూడా ఉన్నాయి. అదేవిధంగా స్కూల్ పిల్లలు కూడా వాళ్ళ వాళ్ళ పుస్తకాలు ఇక్కడ ఉన్నాయి. చిన్నప్పటి మనము అన్ని బొమ్మల పుస్తకాలు, చిన్నపిల్లల చదువుకునే పుస్తకాలన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఇలాంటి బుక్స్ దొరకలేవు కాబట్టి ఇక్కడ ఈ మొబైల్ ద్వారా బుక్స్ కొనుక్కొని చదువుకోవాలని పిల్లల నుంచి పెద్దల వరకు 80 ఏళ్ళ వయసు వాళ్ళకు కూడా ఇది ఉపయోగపడుతుంది. కాబట్టి అందరు కూడా దీన్ని 10% డిస్కౌంట్ ఉంది కాబట్టి తీసుకొని చదువుకోవాలని మీ అందరికీ తెలియజేస్తాను.
సంచార పుస్తకాలయ లైబ్రరీని విశాలాంధ్ర వారు ఈరోజు కోరుట్లలో ప్రారంభించడం జరిగింది. ఈ లైబ్రరీ అనేది బస్సులో ఒక లైబ్రరీ, అంటే మొబైల్ లైబ్రరీ కింద మన నియోజకవర్గంలో ఈరోజు మొదటి రోజు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఇక్కడ వీళ్ళు గత 10 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం చేపడతా ఉన్నారు. ముఖ్యంగా స్కూల్ విద్యార్థులకు కానివ్వండి, మేధావులకు కానివ్వండి, మరి ఎవరైతే గతంలో కొన్ని పెద్ద పెద్ద ఇప్పుడు హిట్లర్ లాంటి పుస్తకాలు కానివ్వండి, అంబేద్కర్ గారి గురించి తెలియని వాళ్ళకు అంబేద్కర్ పుస్తకాలు కానివ్వండి, మనసు మీద ధ్యానం కోసం కావాలనుకుంటే ధ్యానం లాంటి పుస్తకాలు కానివ్వండి, అలాంటి వివిధ జ్ఞానాన్ని ఇచ్చే పుస్తకాలు కూడా ఈ లైబ్రరీలో ఉన్నాయి. మరి ఎవరు కూడా ప్రతి, ఎందుకంటే ఇక్కడ ఉన్న నాయకుల మీద కానీ, రామాయణం కానీ, అలాగే భగవద్గీత కానివ్వండి, అన్ని పుస్తకాలు సంబంధించిన ఈ లైబ్రరీలో ఉన్నాయి. మళ్ళా వీళ్ళు కూడా ఈ సంస్థ వారు ఎవరికైతే ఈ పుస్తకాలు అవసరం ఉన్నాయో దానికి 10% డిస్కౌంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా జ్ఞానం కోసం, నాలెడ్జ్ కోసం కూడా పిల్లల నుంచి మొదలు పెడితే పెద్ద మనుషుల వరకు, పెద్దవాళ్ళు కూడా, రిటైర్ అయిన వాళ్ళకు కూడా మరి ఇంట్లో కూర్చొని పుస్తకాలు చదువుకునేటువంటి నవలలు కూడా ఉన్నాయి. మరి ధ్యానం చేసుకునేటానికి ధ్యాన పుస్తకాలు కూడా ఉన్నాయి, ధ్యానానికి సంబంధించిన యోగా పుస్తకాలు ఉన్నాయి. దయచేసి ఇక్కడ అందరూ కూడా పెద్ద మనిషి, రిటైర్ అయిన పీపుల్ కూడా వాళ్ళందరూ వచ్చి మరి ఇంత మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నేను కోరుట్ల నియోజకవర్గ ప్రజలందరికీ కోరుతా ఉన్నా. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టిన విశాలాంధ్ర ప్రజాపక్షం వాళ్ళకు కూడా నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఇలాంటి కార్యక్రమాలు మరి సంవత్సరానికి ఒకసారి కాకుండా ప్రతి 4 నెలలకు ఒకసారి పెట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది, మంచి స్పందన వస్తుంది. ఈరోజు కొనుక్కోని వాళ్ళకు కూడా మళ్ళీ అవకాశం వస్తుంది కాబట్టి మీరందరూ ప్రతి క్వార్టర్కి ఒకసారి కూడా ఇలాంటి లైబ్రరీని యావత్ నియోజకవర్గంలో పెంచితే మీకు కూడా మంచి స్పందన వస్తుందని తెలియజేస్తూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన విశాలాంధ్ర ప్రజాపక్షం వాళ్ళకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ.
నవచేతన విజ్ఞాన సమితి మరియు విశాలాంధ్ర ప్రజాపక్షం దినపత్రిక ద్వారా సంచార పుస్తకాలయానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు మా కాంగ్రెస్ కోరుట్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ జువ్వాడి నరసింహరావు గారు, సీనియర్ నాయకులు కృష్ణారావు గారు, అండ్ మా ప్రెస్ క్లబ్ అధ్యక్షులు ముక్కుల చంద్రశేఖర్ గారు, అండ్ మా సీనియర్ పాత్రికేయులు మా రాజగోపాల్ అన్న, మా అనిల్ అన్న, అందరికీ సిపిఐ పార్టీ మా అధికార నాయకులందరికీ పిలవగానే విచ్చేసినటువంటి వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ బస్సు దాదాపు ఈ రోజు నుంచి 5 రోజుల వరకు మనకి ఇక్కడే అందుబాటులో ఉంటుంది. మనకు ఇందులో పిల్లల నుంచి వయోవృద్ధుల వరకు జ్ఞానం, పరిజ్ఞానం, క్రీడల గురించి కానీ, పాఠ్య పుస్తకాలు అన్ని విధాలుగా ప్రజలకు ఉపయోగపడే పుస్తకాలు ఉంటాయి. ఈరోజు సెల్ ఫోన్లో వాడకాలు ఎక్కువ అవుతున్నాయి. దాంట్లో దొరికే సమాచారం 30% మాత్రమే. ఈ పుస్తకాల్లో మహామహా కవులు ఎంతగానో రాసిండ్రు. దీంట్లో 100% ఉంటుంది. ఇలా ఈ అవకాశాన్ని అందరూ కోరుట్ల నియోజకవర్గ ప్రజలు అందరూ వినియోగించుకోవాల్సిందిగా మరియు ఇక్కడ విచ్చేసినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.